వెళ్ళ వెళ్ళబోని జరా.
ఇప్పుడు ఏం లేదన్న మాట అయితే.
సో ఫైనల్గా వచ్చేసి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో కూర్చున్నాము ట్రైన్ కోసం. ఎదురు చూస్తుండగా మన ముందు వచ్చేసింది తెలంగాణ ఎక్స్ప్రెస్. సో మనం ఇదే వెళ్ళే ట్రైన్ అనమాట. సో గబగబా వెళ్ళి మన సీట్ పట్టుకుందాం మనం. సో ఫైనల్గా అయితే నేను అప్పర్ తీసుకున్నాను సీటింగ్లో, ఫుల్ సేఫ్టీ అక్కడ వరకు మనకి. సో ఇప్పుడు వచ్చేసి మీకు చూపించేది ఏంటంటే ట్రైన్లో కిచెన్ అనమాట. ఈ తెలంగాణ ఎక్స్ప్రెస్ ఏదైతే ఉందో దాంట్లో కిచెన్ కూడా ఉంది. సో ఇక్కడ నుంచే మన ట్రైన్లో సప్లై చేస్తారు.
బాయ్ బాయ్. అసలు బ్యాగ్ వచ్చింది రానే లేదు. అయినానే హైట్ పర్సెంట్ ఎట్లా ఉంటుంది? దారి చూడు దుమ్ము చూడు మామ, దున్న పోతుల వేరే చూడు.
చూడు దుమ్ము జోడు మామ, దున్న పోతుల బేరే జోడు. కమలపూడి కమలపూడి కట్ట మింద మామ, కన్నె పిల్లల జోరే జోడు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకే తింటాము మనం, అదే అన్ని షేర్ చేసుకున్నాము. ఇంకేమన్నా ఇట్లా అట్లా దీంట్లో ఏమన్నా బిస్కెట్లు అనేవి
ఒకటి రెండు మూడు సూపర్. అడుగు అడుగు అడుగుంది మీకే ఇస్తున్నారు.
బరాబర్ అభి देखो साहब, तेईस हजार में ना करो.
సో ఇది వచ్చేసి హజ్రత్ నిజాముద్దీన్ రైల్వే స్టేషన్. మన హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయితే ఇక్కడ దిగాలి మన కేదార్‌నాథ్ వెళ్ళే మూమెంట్లో. ఫస్ట్ ఇక్కడ దిగి ఇక్కడ నుంచి హరిద్వార్కి వెళ్ళాలి మనం.
ఆ పడగలరా జర్ర రప్పిజా.
సో గాయ్స్ ఫైనల్లీ మనం వచ్చేసి హరిద్వార్ స్టేషన్కి డ్రాప్ అయిపోతున్నాం. చూసుకుంటే మీరు హరిద్వార్ కనిపిస్తూ ఉంటుంది మీకు, హరిద్వార్ స్టేషన్. సో నేను కనిపించను ఎందుకంటే నేను ట్రైన్లో ఉంటాను, ఇలా ట్రైన్లో.
నా వాయిస్
సో ఇది ఆ చూసారా, అమ్మాయి కూడా మనకు వీడియో తీస్తుంది, మనం అమ్మాయి చూస్తున్నాం అనమాట. సో
అమ్మాయి ఇంకా బాగా దీని చేతలకు.
సో షాట్ అమ్మాయి అప్సెట్ అయ్యి పక్క జరిగింది. సో అలా ఏం ఫీల్ కావద్దు మీరు. ఇది హరిద్వార్ స్టేషన్ చాలా బాగుంది చూడండి, చాలా పబ్లిక్ ఆగారు స్టేషన్లో.
ఇలా అంతా స్టేషన్ స్టేషన్ కాదు స్టేషన్.
స్టేషన్లో ఇంతమంది ఉన్నారు పబ్లిక్, వీరంతా ఢిల్లీకి వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. యా సత్యబాబు అండ్ శివబాబు మన విజయబాబు రైట్.
అట్లా వెళ్దాం. అరే బోర్డు దగ్గర సెల్ఫీ కొట్టరా, సెల్ఫీ కొట్టు అక్కడ అలా అలా సెల్ఫీ కొట్టు, మన కొట్టరా సెల్ఫీ కొట్టు, సెల్ఫీ కొట్టు.
సెల్ఫ్ ఇప్పుడే మన హరిద్వార్కి వచ్చామన్నమాట. అయ్యా లేదు
ఎట్లా ఉన్నాడు క్యాప్చర్ రాదా?
మనం హరిద్వార్ స్టేషన్ నుంచి బయటికి రాగానే మనకు ఫస్ట్ కనిపించేది శ్రీ బజరంగ్ బలి అనమాట. చాలా బాగుంది కదా. ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో మనకు రూమ్ లొకేషన్ పెట్టుకుని వెళ్దాం.
సినిమా గుర్తొస్తున్నదిరా.
సో మీరు చూసుకోవచ్చు, ఇప్పుడు మేమైతే హరిద్వార్ నుంచి గంగా ఆరతి టెంపుల్కి వెళ్తున్నాము. సో అందరు హాయ్ చెప్పండి. సో చూసుకుంటే గంగా ఆరతి అనేది చాలా దగ్గరలో ఉంటుంది మన రూమ్ నుంచి. సో మేము ఆటో మాట్లాడుకున్నాము, పర్ హెడ్ వచ్చి టెన్ రూపీస్ తీసుకుంటారు. మీరు చూసుకుంటే రోడ్ సైడ్లో కూడా మీకు ఇట్లాంటి శివుని విగ్రహం ఉంది కదా, అలాంటి విగ్రహాలు చాలానే ఉంటాయి. సో ఇరువైపులా చాలా బాగా కనిపిస్తాయి అనమాట మనకు.
దీని బనో పోయినా మళ్ళా
No, I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a
నేను
స్పైసీ స్పైసీ కడుపు కూడా సాఫ్ అవుతుంది. ఎవరున్నారా?
నువ్వు ఒక షర్టు తీసుకో, షర్టు తీసుకుంటే వాళ్ళు వస్తారు. ఒక షర్టు తీసుకోను, ఇటు ఇది కావాలనా, షర్టు కావాలనా,
నలుగురు సేమ్ నలుగురు ఫోన్ తీసుకున్నా.
ఏది కావాలి? షర్టు కావాలా? వంద రూపాయలు. సో ఇది వచ్చేసి గంగా ఆరతి నుంచి ఎంట్రన్స్ అనమాట. ఈ కమాన్ ఏదైతే ఉందో ఇదే ఎంట్రన్స్. సో ఇక్కడ నుంచి మనం మెల్ల నడుచుకుంటూ వెళ్ళాలి. మీకు రోడ్ సైడ్లో టీ షర్ట్స్, షర్ట్స్, ఆ పూజలు సామాన్లు, మళ్ళా
వచ్చేసి బ్రిడ్జ్ అనమాట. డ్రోన్ షాట్లో చూస్తే సూపర్గా కనిపిస్తుంది.
పూజా సామాన్లు, ప్రసాదాలు అన్నీ బాగా దొరుకుతాయి. సో ఇదే అనమాట మన గంగా రివరు. సో మీరు చూసుకుంటే మీకు పక్కా రైట్ సైడ్లో కనిపించేదే గంగా రివర్ అనమాట.
ఇక్కడ
సో చూసుకోవచ్చు, చాలా బాగుంది.
వాటర్ కనిపిస్తున్నాయి, గంగారతి వాటర్.
బ్రిడ్జ్ మొత్తం పబ్లిక్తో నిండిపోయింది.
ఇక్కడ స్నానాలు కూడా చేస్తున్నారు అందరూ,
సో మీరు రైట్ సైడ్ చూసుకుంటే కిందంతా స్నానాలు కూడా చేసుకుంటున్నారు చాలామంది గంగా రివర్లో.
స్నానాలు కూడా ఆచరిస్తారు అందరూ. అక్కడ ముందు ఇంకో బ్రిడ్జ్ ఉంది.
సో ఒక మీకు దూరంలో చూడొచ్చు, ఒక పెద్ద శివుని విగ్రహం ఉంటుంది.
మీరు అలాగే ముందు చూసుకుంటే అక్కడ జూమ్ అవ్వట్లేదు.
సో మనది కొంచెం జూమ్ అవ్వట్లేదు.
అక్కడ శివుని విగ్రహం కూడా చాలా పెద్దగా ఉంది.
సో అక్కడ ఒక బ్రిడ్జ్ ఉంది. ఇలా ఒక త్రీ ఫోర్ బ్రిడ్జెస్ ఉన్నాయి ఇవి.
అక్కడ ముందు ఒక క్లాక్ టవర్ కూడా ఉంది.
మీకు ఇరువైపులా చాలా పబ్లిక్ ఉంది.
ఫ్లోటింగ్ మాత్రం చాలా హెవీగా ఉంది, వాటర్ ఫ్లోటింగ్.
పబ్లిక్ అసలు టూ మచ్ పబ్లిక్ ఉంది, చూడొచ్చు మీరు కూడా.
అక్కడ కూడా చాలా ఎక్కువ జనాలు ఉన్నారు.
కొట్టురా, ఎండ వాటర్ వస్తున్నాయి.
అరే చింత చింత స్నానం చేసుకుందాం రా, లేట్ అయితే బిస్కెట్ అయితే పెడతా.
మొత్తం స్వీట్స్, హ్యాండ్ బ్యాండ్స్. అరే మనం రాంగ్ రూట్లో వస్తున్నాం మనం యాక్చువల్గా. టీ పాయింట్స్ ఉన్నాయి, రాగి ఉన్నాయి, ఇవేమో కొత్త కొత్త గుంగుడికాయలు, రుద్రాక్షలు, చెంబులు
ఏడా చెప్తున్నా ఇప్పుడు పోయే దగ్గర కాయలతో కోసి లోపలికి ఏముందో తీసిస్తారు.
కాశీలోన ఇస్తారు కానీ అందుకు నమ్మాలనిపించదు నాకు.
అంటే మనం ఆ బ్రిడ్జ్ ఆ బ్రిడ్జ్ కరెక్ట్ రా మనకి.
వెళ్దాం.
వెళ్దాం రా రా మరి.
ఓ బోటింగ్, దీపం బోటింగ్, వాటర్ లీవ్స్, ఆకులు, రుద్రాక్షలు. వాటర్ ఫ్లోటింగ్ మామూలుగా లేదు అసలు, ఒక రేంజ్లో ఉంది వాటర్ ఫ్లోటింగ్. కింద గంగా స్నానాలు చేసుకుంటున్నారు, గంగా స్నానం ఆచరిస్తున్నారు పబ్లిక్ అంతా. పబ్లిక్ అయితే చాలానే ఉంది. సో ఇంకొక ఇంకొక ఫిఫ్టీ మినిట్స్లో గంగా ఆరతి స్టార్ట్ అవుతుంది. స్పెట్స్ కానీ మన వాళ్ళకు బుద్ధి అయితే రాదు, బట్టలు గిట్టలు అన్నీ ఇక్కడనే పడేసారు అన్నీ ఎక్కడో దగ్గర.
ఎగ్జాక్ట్ ఆరతి ప్లేస్ ఏడా కనుక్కోవచ్చు.
हर हर महादेव, बोलो गंगा मैया की जय। हर हर गंगे महादेव। ఆ మెల్ల మెల్ల మెల్ల.
సో ఫైనల్గా అయితే మనం గంగా ఆరతి దగ్గర ఉన్నాము. ఇక్కడ మీరు చూసుకుంటే మనకు ఇక్కడ ఒక పంతులు గారు ఆరతి ఇచ్చి మనకి ఇస్తున్నారు అనమాట. సో ముందు మీకు ఏదైతే చిన్నగా కనిపిస్తున్నాయో ఆ దీపాలు అక్కడే ఆరతి చేస్తారు. సో మీరు కూడా ఆశీర్వాదం తీసుకోండి. సో ఇదే అనమాట,
పట్టలేదు మిగతా మనకి.
ఇది మెయిన్. సో ఇక్కడ మీకు రైట్ సైడ్లో కనిపిస్తుంది tower, clock tower. Exactly clock tower ముందు ఉంటే మనకు ఆరతి అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. మనకు అపోజిట్లో ఉంటుంది అనమాట ఆరతి. చాలా అంటే చాలా బాగా ఆరతి చేస్తారు. సో ఎప్పుడు వచ్చినా సరే ఈ పబ్లిక్లో ఇటు ఎక్కువ నించోకుండా మీరు ఆ క్లాక్ టవర్ కిందనే నించోండి. సో మీరు ఇప్పుడు చూస్తారు కదా, ఇక్కడ కూర్చున్నారు కదా పండితులు, వీలే అనమాట. ఇక్కడే మనకు ఆరతి ఇస్తారనమాట. అక్కడ చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉంటాయి. సో మనం ఆరతి అంతా అయిపోయాక దర్శించుకోవచ్చు అక్కడికి వెళ్ళి మనము. సో చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఆరతి ఎలా ఇస్తుర్రో. ఇక్కడ three members, four five members ఉన్నారు. అలా మనం కూడా స్పెషల్ దర్శనం కోసం ఇలా ఆరతి ఇవ్వడానికి కోసం టోకెన్స్ తీసుకోవాలి. ఆ ఛాన్స్ మనకు కూడా ఇస్తారు. ఇక్కడ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మీకు ఇక్కడ ఫ్యామిలీస్ కనిపిస్తారు కదా, అలా అనమాట. సో వాళ్ళ స్పెషల్ టికెట్ తీసుకొని మనం కూడా అలా ఆరతి ఇవ్వచ్చు, గంగా ఆరతి. సో చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
సో ఇక్కడ మన హరిద్వార్లో చూసుకుంటే డైరెక్ట్ కాయలే కనిపిస్తాయి మీకు, ఒరిజినల్ రుద్రాక్షలు.
దీనికి ఎట్లా తెలుసా అన్న, ఒక లైన్ రెండు.
సో ఇది మన హోటల్ ఉన్న ఏరియా అనమాట. సో ఫైనల్గా హరిద్వార్లో గంగా ఆరతి అయిపోయింది నిన్న, ఇవాళ ఎర్లీ మార్నింగ్. సో మీరు చూసుకుంటే ముంగట పెద్ద కొండలు కనిపిస్తున్నాయి నాకు. చూడండి, చాలా పెద్ద కొండలు ఉన్నాయి. మన దగ్గర ఇంతే జూమ్ అవుతుంది. సో అక్కడ మీద టవర్స్ కట్టారు, ఎలా కట్టారు నాకు అసలు అర్థం అవ్వట్లేదు. చాలా హెవీగా ఉన్నాయి అనమాట. ఎంత డిస్టెన్స్లో చూడండి. సో ఫైనల్గా అయితే ఇదే మన హోటల్. సో హోటల్ అయితే పర్లేదు, చాలా బాగుంది. సో ఇప్పుడు మనం కేదార్నాథ్కి స్టార్ట్ అవుదాం. వెళ్తూ వెళ్తూ అలా దారిలో ఇంకా చాలా మాట్లాడుకుందాం మనం.